పశ్చిమగోదావరి జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆటో కార్మిక నాయకులు నిరసన. మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని వ్యతిరేకిస్తూ కలెక్టర్ కార్యాలయం వద్ద ఆటో కార్మిక నాయకులు మంగళవారం నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తమకు న్యాయం చేయాలని, మాకు ప్రత్యామ్నాయ ఉపాధిని కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో భీమవరం, నర్సాపురం, తాడేపల్లిగూడెం, పాలకొల్లు, తణుకు, ఆచంట, గణపవరం వివిధ పట్టణాల ఆటో కార్మిక నాయకులు, కార్మిక సోదరులు పాల్గొన్నారు.
ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. బస్సు వల్ల నష్టపోయే ఆటో కార్మికులను
ఐక్యత. ఫ్రీ బస్ వద్దు, ఫ్రీ బస్ వద్దు, ఫ్రీ బస్ వద్దు. నష్టపోయే ఆటో కార్మికులకి, నష్టపోయే ఆటో కార్మికులకి, ఉచిత బస్సు వల్ల నష్టపోయే ఆటో కార్మికులకి, ఉచిత బస్సు వల్ల నష్టపోయే ఆటో కార్మికులకి,
ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత. ఫ్రీ బస్సు వల్ల నష్టపోయిన ఆటో కార్మికులను, ఫ్రీ బస్సు వల్ల నష్టపోయిన ఆటో
కూడా కలెక్టరేట్ వద్ద ధర్నా చేయడం జరుగుతుంది. దీన్ని మరి ఇది ఇక్కడితోనే సరిపోదు, ఇంకా మేము ఎదరికెళ్ళి ఈ కార్యక్రమం ఉధృతం చేస్తామని కోరుకుంటూ, అలాగే ఏర్పాటు చేసి భవన కార్మికులకి ఏదైతే సంక్షేమ కార్యక్రమం ఉందో దాన్ని మాకు కూడా అమలు చేయాలని కోరుకుంటూ, అలాగే మేము పట్టణ ఆటో కార్మికులు ప్రతి ఆటో కార్మికుని కూడా పొట్టకొట్టే ఈ ఆటో కార్మికులు మేము మరి ప్రభుత్వం తీసుకున్న వెయ్యి పదివేల రూపాయలు రోజు ముప్పై ఐదు రూపాయలు, మాకు ముప్పై ఐదు రూపాయల వల్ల ఆటో కార్మికుడు ఎలా జీవించాడో, మా పిల్లలు మేము ఎలా పోషించుకుంటాం.
కిందకెట్టండి లోగో, కిందకెట్టండి అది.
ఎలా ఆటో కార్మికులు డిగ్రీ చదువుకుని అన్ని విధాల రంగాల్లో చదువుకుని ఎలా ఆటోను నడుపుకుంటూ జీవనం సాగుతున్నారు. అలాంటి వాడిని ఎన్ను మొక్కు ఓడిచేసి ఎలా మరి మాకు పొట్టకొట్టే కార్యక్రమం చేయడం తప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముఖ్యమంత్రి గారు, మీరు అభివృద్ధికి అభివృద్ధి కార్యక్రమానికి మేము అనుకున్నాం, మీరు రావాలని మేము అనుకున్నాం. మీకు నూటికి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఓట్లు వేశారు. మీరు రావాలని మేము అనుకుంటే మీరు ఈ ఆటో కార్మికులు పోవాలని మీరు అనుకుంటున్నారు. ఇది న్యాయం కాదు. మా కుటుంబాలు రోడ్లు పడతాయి, మా పిల్లల చదువులు ఎలా సాగుతాయి, మా తల్లిదండ్రుల ఆరోగ్య పరిస్థితులు బాగాలేదు, మా ఆరోగ్య పరిస్థితులు బాగాలేదు. ఈ ఆటో మీద మేము నూటికి నైంటీ పర్సెంట్ ఈ ఆటో మీద మా జీవనం సాగుతుంది. మా మా మేము ఆటో కొన్నామంటే నూటికి నైంటీ పర్సెంట్ ఫైనాన్సే, రోజువారీ టెండర్లు, ఇతరత్ర ఆర్థిక ఇబ్బందులతో మేము ఉన్నాం. మీరు అందరికీ అన్ని పథకాలు ఇచ్చారు, మాకేమి ఇచ్చారు? చేతికి ఉరితాళ్ళు ఇచ్చి మమ్మల్ని ఉరేసేదానికి మీరు సిద్ధంగా ఉన్నారు. ఇది న్యాయం కాదు. ముఖ్యమంత్రి గారు, మీకు మీరు రావాలని మేము ఓట్లేసాం. మీరు మేము మిమ్మల్ని మేము తల్లిదండ్రులుగా భావిస్తే మీరు మమ్మల్ని చంపడానికి చూస్తున్నారు. ఇది న్యాయం కాదు. ఇది పునరాలోచించాలి. మాకు తగిన న్యాయం చేయాలి. మాకు ప్రత్యామ్నాయం ఉపాధి చూపించాలి.
ఇక్కడ వచ్చినట్టు.
అంటే ఏదో చేస్తారు కదా, ఏదో చేస్తారు, మేము ఊహించదో మేము ఊహల్లో ఉన్నాం. మమ్మల్ని ఆ ఊహల్లోనే ఉంచి ఇవాళ ఇవాళకి ఈ రోజుకి రేపు కాక ఎల్లుండ ఆగస్టు పదిహేను నాడు రెండు రోజులు ఉంది. ఇప్పుడు వరకు కూడా మాకు ప్రత్యామ్నాయం ఏంటనేది ప్రకటించలేదు గవర్నమెంట్. కానీ ఇలాగా ముందుకి వెళ్ళిపోతూ ఉంటే మా ఆటో కార్మికులు ఏమైపోవాలి, మా మా భార్య బిడ్డలు ఏమైపోవాలి, మా పిల్లలు ఏమైపోవాలి, మా తల్లిదండ్రులు ఏమైపోవాలి, ఇక్కడ ఫైనాన్స్ తీసుకున్న ఫైనాన్స్లు ఏమైపోవాలి. అలాగే కరోనా టైంలో కూడా మాకు చాలా ఇబ్బందులు పడ్డాం. ఫైనాన్స్ వాళ్ళు ఫైనాన్స్ బళ్ళెట్టుకుపోవడం ఇలాంటివి జరిగినాయి. అయినా సరే మేము కుంగిపోకుండా కుచించిపోకుండా మేము ఈ ఆటో జీవనాన్ని సాగించుకుంటున్నాం. కానీ ఈ గవర్నమెంట్ ఇలా చేయడం అనేది చాలా దౌర్భాగ్యం. కాబట్టి గవర్నమెంట్ ఏలిన వారు అందరూ కూడా మమ్మల్ని మా ఆటో కార్మికుల బాధలు ఆలోచించి దీనికి ప్రత్యామ్నాయంగా మాకు జీవనోపాధి ఏదైనా కల్పించి, లేదంటే జీవనోపాధి కాకపోయినా సరే కొంతమంది నిరుద్యోగులు ఉన్నారు, యువత ఉన్నారు, ఆటో కార్మికులు, వాళ్ళందరికీ కూడా ఈ స్కిల్ డెవలప్మెంట్ రూపంగా ఏదన్నా ఉద్యోగాలు రూపేణా ఇప్పించి, అలాగే మాకు నలభై యాభై సంవత్సరాలు దాటిన కార్మికులు కూడా ఉన్నారు, వాళ్ళకి ఏదన్నా మార్గం చూపించాలని.
ఆటో కార్మికులు ఈ వృత్తిపై ఆధారపడి ఉన్నారు. అయితే కనీసం ఆటో కార్మిక సంఘాలతో కానీ, ఎవరితోటి ఆటో యూనియన్స్తో కానీ, ఆటో యూనియన్ పెద్దలతో కానీ సంప్రదించకుండా ఏకపక్షంగా ఈరోజు ఈ ఉచిత బస్సు అనేది ప్రవేశపెట్టడం జరుగుతుంది. దీనివల్ల ఆటో ఉనికిని చంపేస్తాకి ఈ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. వారిచ్చే పదివేలకి పదిహేను వేలకి ఆశపడి ఇవాళ ఆటో డ్రైవర్లు ఎవరు లేరు. వారు ఎందుకంటే ఆటోవాడు పొట్టకొట్టి ఆటోవాడు పట్టుకొట్టి అధికార ప్రభుత్వం ఎంత దారుణమైన ప్రభు పరిస్థితి తీసుకొస్తుందంటే ఆటోవాడు పొట్ట పొట్టకొడుతుంది. రాష్ట్రంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ దాదాపు ప్రత్యక్షంగా ఆరు లక్షల మంది, పరోక్షంగా మూడు లక్షల మంది ఈ వృత్తి మీద ఆధారపడి ఉన్నారు. ప్రతి ఆటోపై ఈ ఇవాళ స్టిల్ లెక్కేసుకుంటే రెండు లక్షల రూపాయలు ఫైనాన్స్ వాయిదాలు కట్టుకోవాలి ప్రతి ఆటో డ్రైవర్ కూడా. నష్టపోతున్న ఆటో డ్రైవర్కి ఈ ఈ ప్రత్యామ్నాయ ఉపాధి కల్పిస్తామని చెప్పి ప్రభుత్వం ఇంతవరకు ఎటువంటి హామీ ఇవ్వాల. ఇప్పుడు ఇవాళ ఆటో అంటే ప్రతి నిత్యం ప్రజలతో మమేకమైన వృత్తి. ఇవాళ గ్రామాల్లో చూస్తే మీకు అత్యవసర పరిస్థితుల్లో గర్భిణీ స్త్రీలు కానీ, అలాగే వైద్యానికి సంబంధించి ప్రతి పల్లె నుంచి కూడా పట్టణాలకే ఆ ఆటోల్ని చేరవేసి ఇవాళ వారికి ఎంతో విలువైన ప్రాణాలను కాపాడుతున్న ఆటో వృత్తి. అటువంటి ప్రజలతో మమేకమైన ఈ ఆటో వృత్తిని మన మా మా నుంచి దూరం చేయడానికి ఈ ప్రభుత్వం ఇది నిజంగా తగునా అని చెప్పి మేము అడుగుతున్నాం. అదేవిధంగా ఎందుచేతంటే ఉరిశిక్ష ఉరిశిక్ష పడ్డ ఖైదీనైనా చివరి కోరిక ఏంటని అడుగుతారు, మీ చివరి కోరిక ఏంటని అడుగుతారు. ఇవాళ రేపు పదిహేనో తారీఖునే రాష్ట్ర ప్రభుత్వం ఉచిత బస్సు ప్రవేశపెడతా ఉండి ఈ రోజు వరకు కూడా ఏ ఆటో యూనియన్ కానీ ఏ ఆటో సంఘాన్ని కూడా సంప్రదించకుండా ఏకపక్షంగా ఇవాళ నిర్ణయం తీసుకుని ఇవాళ ఉచిత బస్సు ప్రవేశపెడుతుంది. అదే అదేవిధంగా మాకు మాకు దయచేసి మాకు ఆటో డ్రైవర్లందరికీ నష్టపరిహార నష్టపరిహారం ఇవ్వాలి. అలాగే ఇవాళ ఉపాధి కోల్పోతున్న ప్రతి ఆటో డ్రైవర్కి కూడా ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించాలి. మాకు ఏదో తూతూ మంత్రంగా ఏదో ఇచ్చేసి మమ్మల్ని పంపించేస్తాకైతే మేము ఒప్పుకోం. ఎట్టి బస్సులో మాకు ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించే వరకు కూడా మేము మా పోరాటం చేస్తూనే ఉంటాం. ఇవాళ గతంలో మీకు ఎన్నికల హామీల్లో మాకు నూతన ప్రభుత్వం వస్తే మాకు మంచి చేస్తుందని చెప్పి చాలా ఎదురు చూసాం. ఇవాళ నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు వచ్చిన కష్టాలు మొదలైనవి చెప్పాలంటే. ఈ విధంగా ఇవాళ మా వృత్తిని ఇవాళ మాకు మాకు చేదోడు వాదోడుగా ఉండవలసిన ప్రభుత్వం ఇవాళ డీజిల్ రేట్లు పెరిగిపోయినాయి, ఫైనాన్స్లు పెరిగిపోయినాయి, ఆటో బళ్ళు రేట్లు రేట్లు పెరిగిపోయినాయి. ప్రతి నిత్యం కూడా మా ఇడ్ల మీద ఆధారపడి ఎంతో కష్టపడి మేము ఇవాళ మా వృత్తిని, మా కుటుంబాన్ని, మా మా తల్లిదండ్రుల్ని, మా పిల్లల్ని మేము పోషించుకుంటున్నాం. ఇవాళ రేపటి నుంచి మేము ఎవరిని ఎలా బతకాలి, ఇది కూడా మేము ప్రశ్నిస్తున్నాం ప్రభుత్వాన్ని. అదేవిధంగా ఉచిత బస్సు వస్తే ఏ ఆటో డ్రైవర్కి కూడా నష్టం చేయనని చెప్పి పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చారు. ఇవాళ ఈ రోజు వరకు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాల, ఇంక రెండు రోజుల్లో ఉచిత బస్సు అంటున్నారు. ఈ రోజు వరకు ఏం చేస్తారో కూడా చెప్పలా. ఇవన్నీ కూడా మీరు గమనించి మేము ఇచ్చి మీరు ఇచ్చే డబ్బులతోటి మా కుటుంబాన్ని మేము పోషించుకోలేం. మీరు పదివేలు ఇచ్చినా పదివేలు ఇచ్చినా మాకు దేనికి చెప్పండి. కానీ కాదు, మేము ఇవాళ ఫైనాన్స్ అయితే నెలకు పదివేలు కడతాం. అటువంటిది ఇవాళ మా వృత్తిని మా వృత్తిని తీసేసి చంపేసి, ఇవాళ మా వృత్తిని చంపేసి ఇవాళ మాకు ఉచిత బస్సు పెట్టి మాకు ఈ రోజు వరకు మాకు ఎటువంటి న్యాయం చేయకుండా ఇవాళ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి వ్యతిరేకంగా మేమంతా కూడా మేము భవిష్యత్తులో పోరాటం చేస్తాం. మా సమస్యల పరిష్కారం అయ్యే వరకు మేము మేము ఎవరూ కూడా వదిలిపెట్టమని చెప్పి చెప్పండి గట్టిగా. మేము పోరాటం చేస్తామని చెప్పండి.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.